ఒకటి నుండి మూడవ తరగతి పిల్లలకు యూనిఫామ్ షర్టు చాలా ఈజీగా నార్మల్ డ్రెస్ టాప్ కుట్టినంత ఈజీగా ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో మనము నేర్చుకుందాము. ముందుగా మీటర్ క్లాత్ని తీసుకొని, పన్నా పెద్దగా ఉంటుంది కాబట్టి మీటర్ క్లాత్ అయితే లావుగా ఉన్న పిల్లలకు కూడా సరిపోతుంది. నాలుగు మడతల మీద ఇలా ఫోర్ లేయర్స్ ఉండే విధంగా నిలువు ఇరవై అలాగే అడ్డంగా పది ఇంచులు ఉండే వచ్చే విధంగా మనము మార్కింగ్ చేసుకొని మిగతా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్కి మనం క్లాత్ తీసుకొని మిగతా క్లాత్ కట్ చేసుకుంటే అది కాలర్కి హ్యాండ్స్కి సరిపోతుంది. ఇలా నాలుగు మడతల మీద నిలువు ఇరవై ఇంచీలు అలాగే అడ్డంగా పది ఇంచులు పెట్టుకుంటే కొంచెం బొద్దుగా ఉన్నా కూడా పిల్లలకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా మార్కింగ్ చేయాలో నేర్చుకుందాం. ముందుగా భుజము ఏడించులు భుజం మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చంకదింపు కూడా ఆరున్నర మార్కింగ్ చేసుకోవాలి. భుజము ఏడించులు మార్కింగ్ చేసుకొని చిన్నపిల్లలు కాబట్టి చంకదింపు ఆరున్నర ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత చంక రౌండ్ కోసం ఒక ఇంచు మార్కింగ్ చేసుకొని రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కోసం మనము చిన్నపిల్లలు కాబట్టి నెక్ కోసం రెండున్నర ఇంచులు మార్కింగ్ చేసుకుంటున్నాము. అడ్డంగా మరియు నిలువుగా నెక్ రౌండ్ కోసం కూడా రెండున్నర ఇంచులు మార్కింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. పెద్ద పిల్లలకైతే ఇంకొక పావు ఇంచు ఎక్కువ తీసుకున్నా సరిపోతుంది. చిన్నపిల్లలు కాబట్టి రెండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ని ట్రయాంగిల్ షేప్లో మార్కింగ్ చేసుకొని ఫుల్ రౌండ్ కాకుండా ఫుల్ స్ట్రైట్గా కాకుండా కొంచెం ఇలా కరువు షేప్లో బాణం గుర్తు వస్తుంది కదా, ఆ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే భుజం కూడా ఒక హాఫ్ ఇంచు వీడియోలో చూపించిన విధంగా డౌన్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ దగ్గర నుంచి మనము కింది వైపుకు చిన్నపిల్లలు కాబట్టి సేమ్ కొలతలే తీసుకోవచ్చు. నేనైతే ఏడు ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నాను. లావుగా ఉన్న పిల్లలకైతే ఎనిమిది తొమ్మిది కూడా ఆది డ్రెస్సుని బట్టి మనము మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసిన వాటిని ఇలా మనము డబుల్ లైన్గా కుట్టులోకి ఒకటి ఖర్చు కోసం ఒకటి మార్కింగ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా మనము కట్ చేసుకుంటే నాలుగు మడతలతో మనకి షర్ట్ అనేది కటింగ్ పూర్తవుతుంది. బటన్లు కాజాల కోసం ముందు వైపు ఎక్స్ట్రా క్లాత్ని కొంతమంది ఫోల్డింగ్ చేసి పక్కకు మర్చుకుంటారు. కానీ ఈజీగా అర్థమయ్యే కోసం ఈజీ మెథడ్లో ఇలాగా మనము ఫ్రంట్ పార్ట్ని మధ్యలోకి కట్ చేసుకునేసి దానికి బటన్ పట్టి కార్జా పట్టి పెట్టుకుంటే మనకి కటింగు స్టిచ్చింగు కొత్త వారికి ఈజీగా అర్థమవుతుంది. నెక్కు ఇలా కరువు షేప్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకొని నెక్ని ఫ్రంట్ షేప్ని ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు చంక్ రౌండ్ దాకా మనము రెండింటిని కలిపి కట్ చేసుకోవాలి. నెక్ మాత్రం వెనక రౌండ్ ఉండదు, ముందర మాత్రం కాలర్ కోసం నెక్ వస్తుంది కాబట్టి వెనక వైపు ఒక ఇంచు డౌన్ ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మనం భుజం దగ్గర వరకు కట్ చేసుకొని మిగతా నెక్ని మనము ముందర పార్ట్ వేరే బ్యాక్ పార్ట్ వేరే సపరేట్ సపరేట్ చేసి కట్ చేసుకోవాలి. కట్ చేసే ముందు నెక్కి గుర్తుగా రెండున్నర ఇంచు దగ్గర ఇలా నాలుగు మడతల్ని కలిపి ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసాం కదా, ఇలా గుర్తు పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ ప్యా ఫ్రంట్ పార్ట్ని ఇలా మనము కాలర్ కోసం కొంచెం క్రాస్గా బో షేప్లో కట్ చేసుకొని ఇక బటన్లు కాజాలు పెట్టుకోవడానికి ఇలా సెంటర్లో మనము ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో అయితే క్లాత్నే మనము సపరేట్గా ఎలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలో వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది ఈజీగా అర్థమవడం కోసం మనకి క్లాత్ మడిస్తే తికమక పడతారు కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళు, అందుకోసం ఈ విధంగా నేను కట్ చేశాను. దీనికి ఒకవైపు నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తామో అదే విధంగానే పట్టీలు వేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్టు ఎక్కువ డౌన్ తీయకుండా కాలర్ మెడ మెడకి కుచ్చుకోకుండా వన్ ఇంచ్ డౌన్ వచ్చే విధంగా ఇలా సెంటర్ లేక్ మార్కింగ్ చేసుకొని భుజం దగ్గర రెండున్నర ఇంచు దగ్గర నుంచి ఇలా వన్ ఇంచ్ డౌన్ వచ్చే విధంగా మనము బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా వస్తుంది బ్యాక్ పార్ట్ అనేది. ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత కాలర్ అనేది మనము కట్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన మిగిలిన క్లాత్తో ఇలా నాలుగు మడతలు వేసుకొని, చిన్నపిల్లలు కదా ఐదు ఇంచులు స్లీవ్స్ అయితే సరిపోతుంది. కింద వైపున ఫోల్డింగ్కి వన్ ఇంచ్ వదిలేసి కింద వైపున మార్కింగ్ చేసుకొని ఫోల్డింగ్ కోసం పైన మనకెంతైతే ఆది ఆది డ్రెస్కి ఉంటుందో మెజర్మెంట్ ఆ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్కి దాదాపుగా ఐదు ఇంచులు అయితే సరిపోతుంది స్లీవ్స్కి, చిన్నపిల్లలు కాబట్టి. ఈ విధంగా మనము స్లీవ్స్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత పాకెట్ పాకెట్ని ఇలా మిగిలిన క్లాత్తోనే మనము కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్లీవ్స్ కట్ చేసి మిగిలిన క్లాత్తోనే మనము ప్యాకెట్ అనేది కట్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కదా, చేయి కూడా చిన్నగా ఉంటుంది కాబట్టి ఇలా ఐదు ఇంటూ ఐదు వెడల్పుగా ఐదు నిలువుగా ఐదు ఐదు ఇంచులు ఉండే విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే పాకెట్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. దీన్ని నాలుగు మూలల ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ కూడా చాలా అంటే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు.
ముందుగా స్లీవ్స్ని మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకున్నాం కదా, వీటిని నార్మల్ హ్యాండ్స్ మాదిరినే ఇలా ఫోల్డ్ చేసుకుని రెండు హ్యాండ్స్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత five into five pocket cut చేసాం కదా, ఐదు ఇంచులు ఉండే విధంగా, దాన్ని కూడా నాలుగు నాలుగు మూలలు చివరంచులను ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. మనకి పెద్దగా కావాలంటే ఇంకా వన్ ఇంచు లేకపోతే రెండు ఇంచీలు పాకెట్ అనేది ఎక్కువ సైజు తీసుకుంటే పాకెట్ పెద్దగా వస్తుంది. షర్ట్కి బ్యాక్ పార్ట్లో భుజం దగ్గర ఒక ఐదు ఇంచులు ప్యాచ్ వస్తుంది కదా, అది ఏ విధంగా కట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కట్ చేసైనా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. బిగినర్స్ అయితే ఏకంగా ఏం కటింగ్ చేయకుండా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అలాగైనా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా ఐదు ఇంచులు ఉండే విధంగా వెనక వైపు కింద కింద వరకు ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఈ పీస్ని కట్ చేసుకోవాలి. కటింగ్లోనే చూపిస్తే పీస్లు తారుమారు అవుతాయి కాబట్టి మనము స్టిచ్ చేసేటప్పుడే కట్ చేసుకొని వెంటనే స్టిచ్ చేసుకోవాలి. లేకపోతే పీసులు మిస్ అయితే మనకి ఏ పీస్ ఎక్కడిదో అర్థం కాకుండా పోతుంది. ఇలా రివర్స్లో ఇంకొక పీస్ తీసుకొని మనము ఐదు ఇంచులు ఉండే విధంగా కట్ చేసిన వెనక వైపు పీస్ని ఇలా అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. కొత్తగా కట్ చేసే వాళ్ళైతే వెనుక వైపు ఇదంతా తికమక పడకుండా స్ట్రైట్గా అయినా అయినా మనము వేసుకోవచ్చు. కాకపోతే షేప్ కొంచెం తేడా వస్తుంది. ఇలా మనము రెండు పీసులను జాయిన్ చేసాం కదా, ఇలా ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకున్న తర్వాత వెనుక వైపు కింది భాగానికి మనం రివర్స్లో పెట్టి స్లీవ్స్ ఏ విధంగా అయితే జాయింట్ చేస్తామో అదే విధంగా కింద వైపు పీస్కి ఈ పై పీస్ని మనము అటాచ్ చేసుకోవచ్చు. లేకపోతే ఈ పీస్ కటింగ్ లేకుండా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్ చేస్తే షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చంక కొంచెం మిగిలిపోయింది చూడు, అక్కడ నుంచి మనము ఆ చివరి నుండి ఈ చివరి వరకు ఇలా అటాచ్ చేసుకోవాలి. పై పీస్ని కింది పీస్ని రెండింటిని కూడా ఈ విధంగా కలిపి స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ స్టిచ్ చేయడం పూర్తయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత పై వైపు కూడా ఇలా ఇంకో స్టిచ్ వేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, చూడ్డానికి కూడా పై వైపుకి లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ వైపు బటన్ పట్టి అలాగే కాజా పట్టి ఈ విధంగా రెండు రెండు ఇంచీలు ఉండే విధంగా మనము పట్టీల్ని తీసుకొని రెండు ఇంచీలు వచ్చే విధంగా ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి పీసులు తీసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి ఏ విధంగా అయితే బ్లౌజ్కి అటాచ్ చేస్తామో అదే విధంగానే ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. ముందుగానే క్లాత్ కొంచెం వదిలేసి అయితే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నేను ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ విధంగా లేకుండా క్లాతే మడిచి కుట్టుకునే విధంగా కూడా ఉంది. వీలైతే ఆ వీడియోని కూడా ఒకసారి చూసేయండి. ఇలా ఒకవైపు బటన్ల కోసం ఇంకోవైపు కాజాల కోసం రెండు పట్టీల్ని స్టిచ్ చేసుకోవాలి.
అలాగే ఈ షర్ట్కి స్కర్ట్ ఉంటుంది కదా ఆడపిల్లలది, అది కటింగ్ వీడియో అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా చాలా ఈజీగా లెహంగా కట్ చేసినంత ఈజీగా మనము కట్ చేసుకోవచ్చు. ఆ వీడియోలు ఎండ్ స్క్రీన్లో కానీ ఐ కార్డ్లో కానీ ఉంటాయి, చెక్ చేసుకోండి. అలాగే స్కూల్ uniform సిక్స్త్ టెన్త్ వరకు పిల్లలకు కూడా ఎలా కుట్టాలో, అలాగే థర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా పిల్లలకి ఏ మెజర్మెంట్ తీసుకోవాలో మొత్తం అన్ని వీడియోలు చాలా ఈజీగా అందరికీ అర్థమయ్యే పద్ధతిలో నా ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా వీలైతే చెక్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వెంటనే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ విధంగా ఒకవైపు కాజా పట్టి ఉక్స్ పట్టి అన్నట్లు కుట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ మనకి రెడీ అయిపోతుంది. అలాగే నా ఛానల్లో లాంగ్ ఫ్రాక్లు, యూనిఫామ్లు, బ్లౌజ్కి ప్యాచ్ వర్క్ డిజైన్లు, బ్లౌజ్ కటింగ్ ఈజీగా ఏ విధంగా చేయాలి, అలాగే స్కూల్ uniform ప్యాంట్ కూడా ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఈజీ మెథడ్లో ఉన్నాయి. ఒకసారి నా ఛానల్ని రెడ్ బటన్లో రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని టచ్ చేయండి. అప్పుడు గంట సింబల్ వస్తుంది, అందులో ఆల్ అనే బటన్ని టచ్ చేయండి. ఇప్పుడు ఇవి రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఇలా భుజాల దగ్గర మనము రెండు స్టిచ్లు వేసుకొని అటాచ్ చేసుకోవాలి. రెండు స్టిచ్లు వేసుకొని అటాచ్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడు ప్యాకెట్ అనేది ఇప్పుడే స్టిచ్ చేసుకోవాలి. uniform అంతా కుట్టిన తర్వాత అయితే మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడే లెఫ్ట్ సైడు పైనుంచి ఐదు ఇంచీలు, అలాగే బటన్ల దగ్గర నుంచి ఒక రెండున్నర ఇంచి గ్యాప్ పెట్టుకొని మనము ప్యాకెట్ని ఇలా ఫస్ట్ చాక్ పీస్తో మార్కింగ్ చేసుకొని దానిపైన అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. పైన నుంచి ఒక ఐదు ఇంచీలు, అలాగే సైడ్ నుంచి ఒక రెండున్నర ఇంచీలు ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ మనము ఈ పాకెట్ని అనేది అటాచ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు స్లీవ్స్ని రెండు వైపులా అటాచ్ చేసి స్టిచ్ చేసుకుని స్లీవ్స్ కూడా మనము రివర్స్లో నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటామో అదే విధంగా స్లీవ్స్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత కాలర్ని ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం. రెండు వైపులా జాయిన్ చేసి స్టిచ్ చేసిన తర్వాత కింది వైపున ఒక రెండు ఇంచీలు గ్యాప్ మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని చుట్టూరా కూడా కింది వైపు ఫోల్డింగ్ చేసుకొని పట్టీ మాదిరి మనము స్టిచ్ చేసుకోవాలి. కింది వైపున పట్టీ మాదిరి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ దగ్గర ఇలా సమానంగా మధ్యలో ఫోల్డింగ్ చేసుకొని నెక్ ఎంత ఉన్నది కొలుచుకోవాలి. ఇలా రెండు చివర్లని అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత కింది వైపును కూడా మనము ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు front part back part join చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో బటన్ పట్టి అలాగే కాజా పట్టీని రెండింటిని పట్టుకొని వెనక వైపు పార్ట్ని సెంటర్లోకి మనం ఫోల్డింగ్ చేసుకుంటే మనకి కాలర్ అనేది ఎంత వస్తుందో తెలిసిపోతుంది. ఇలా కింది వైపు పట్టీని చుట్టూరా మనము స్టిచ్ చేసిన తర్వాత నెక్ ఎంత ఉన్నది కొలుచుకోవాలి. ఈ విధంగా వచ్చింది కదా మొత్తం. ఇప్పుడు కాలర్ వేస్తే మనకి వీడియో అనేది పూర్తి అయిపోతుంది. ఇక్కడ సెంటర్ దగ్గర నుంచి మనము ఒక చివర రెండు అంచులు పట్టుకొని వెనక వైపు ఇక్కడ మధ్యలోకి సెంటర్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇది కాలర్ అటాచ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి కాలర్ అనేది డబుల్ ఫోల్డింగ్ మీద ఎంత ఉన్నది ఇలా టేప్ కొలుచుకోవాలి. చూసారు కదా, ఎనిమిది ఇంచుల దగ్గర వరకు ఉంది. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్కింగ్ చేసుకొని మనము మూడున్నర ఇంచు నిలువు ఉండే విధంగా, అలాగే ఎనిమిది ఇంచులు అంటే ఎక్స్ట్రాగా ఒక ఇంచు తొమ్మిది ఇంచులు ఉండే విధంగా డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా బకరం పీస్ని తీసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ మీద తొమ్మిది ఇంచులు ఉండే విధంగా తీసుకొని కాలర్ హైటు మూడున్నర ఇంచులు మొత్తం పైనుంచి కింద వరకు మూడున్నర ఇంచులు ఉండాలి. అలాగే పొడవు తొమ్మిది ఇంచులు ఉండే విధంగా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మనము మూడున్నర ఇంచు ఉందా లేదా అని పైనుంచి కింద వరకు మార్కింగ్ చేసుకోవాలి. లేకపోతే ఎగుడు దిగుడు వస్తుంది కాబట్టి కాలరు ఇలా పైనుంచి కింద వరకు మూడున్నర ఇంచు ఉండే విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత పై కాలరు కింద కాలరు రెండు ఉంటాయి కదా, సగానికి కింద వైపు కాలరు ఒకటి పావు ఇంచు ఉండే విధంగా స్ట్రైట్గా మనము ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. కింది వైపున ఒకటి పావు ఇంచు ఉండే విధంగా మార్కింగ్ చేసుకొని ఇంకా మిగతా కాలర్ని మనము పై వైపు కాలర్కి మార్కింగ్ చేసుకోవాలి. బకరం పీసు అలాగే కింది వైపున బ్యాక్గ్రౌండ్ కూడా మిషన్ మీద ఒకే కలర్ ఉన్నందున అర్థం కాదు కాబట్టి ఇప్పుడు వేరే uniform క్లాత్ని వేసి దాని మీద ఎలా మార్కింగ్ చేయాలో కొంచెం క్లియర్ క్లారిటీగా వచ్చే విధంగా చూపిస్తాను. ఈ విధంగా కింది వైపున ఓటిం పావు వచ్చే విధంగా వేసుకొని ఇలా పీసు ఈజీగా అర్థమయ్యే కోసము కింది వైపున పెట్టుకుంటున్నాను, బకరం ఏది మిషన్ మీద పట్టి ఏది అని తెలియడానికి. ఇప్పుడు ఎనిమిది ఇంచులు ఉండే విధంగా పొడవు తీసుకొని ప్లస్ ఒక ఇంచు ఖర్చు కోసము, అలాగే నిలువు మూడున్నర ఇంచులు ఉండే విధంగా తీసుకొని ఒకటి పావు ఇంచు కింది వైపు కాలర్ కోసం స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని మూడున్నర ఇంచు తొమ్మిది ఇంచుల వరకు డబుల్ ఫోల్డింగ్ మీద ఎల్లుకు ఉందో లేదో స్ట్రైట్గా మనము మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. కింది వైపు పట్టి ఒకటి పావు ఇంచు ఉండే విధంగా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత మిగతా పీస్ని పై కాలర్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. కింద కాలర్ నుంచి ఒక ఇంచు లోపలికి వచ్చే విధంగా మా స్టార్ట్ అయ్యి పై కాలరు ఇలా చివరి వరకు వెళ్ళాలి. కింది కాలర్ పైన ఒక ఇంచు లోపల నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా కట్ చేసి ఎక్స్ట్రా పీస్ని ఇలా కట్ చేసుకోవాలి. అలాగే సెంటర్లో కొంచెం డౌన్ వచ్చే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా మనము పై కాలరు కింది కాలరు రెండింటిని కలిపి కట్ చేసాం కదా. ఇప్పుడు కింది కాలర్ని సపరేట్ చేసి దానికి సపరేట్గా బకరాన్ని అటాచ్ చేసుకోవాలి. అలాగే పై కాలర్ని కూడా ఫస్ట్ పై కాలర్కి రెండు పీసులు తీసుకొని అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. కింది వైపుది పై వైపుది ఈ విధంగా సపరేట్ సపరేట్ చేసి ఫస్ట్ పై వైపు పీస్కి డబుల్ ఫోల్డింగ్ మీద అది ఎంత ఉన్నది క్లాత్ తీసుకొని కింది వైపు క్లా పీస్ కూడా ఎంత క్లాత్ ఉన్నది మనము డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకొని పై వైపు పీస్ని కింద కింద వైపు గ్యాప్ వదిలేసి ఇంకా మిగతా చుట్టూరా కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద పీస్ తీసుకున్న తర్వాత ఒక చివరి నుంచి రెండవ చివరికి ఇలా స్టిచ్ చేసుకోవాలి. కింద వైపు క్లాత్ రెండు మడతలు ఉండే విధంగా తీసుకోవాలి. ఎందుకంటే ముక్క తిరిగేసినప్పుడు అటువైపు ఇటువైపు బకరం పీస్ కనపడకుండా బకరం పీస్ అనేది సెంటర్లోకి పడిపోవాలి కాబట్టి ఈ విధంగా రెండు చివర్లు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకొని దీన్ని తిరగేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ముక్క తిరిగేసుకొని తర్వాత ఒక స్టిచ్ వేసుకుంటే మనకి పై వైపు కాలర్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసిన తర్వాత కాలర్ని తిరిగేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా వీడియోని ఎవరికైనా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆల్ అనే సింబల్ని టచ్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వచ్చి చేరుతుంది. ఇలా ఏదైనా కొంచెం షార్ప్గా ఉండేది తీసుకొని ఇలా మూలల్ని తిరిగేసుకోవాలి. రెండు చివర్లు కూడా ఈ విధంగా మూలల్ని తిరగేసుకొని తిరగేసిన తర్వాత స్టిచ్ అనేది నాలుగు మూలలా వేసేసుకోవాలి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్లో uniform shirt, skirt, uniform Punjabi dress, pant, long frocks మొదలైన వీడియోలన్నీ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా నాలుగు చివర్లని మనము ఏ ఏ వైపు కూడా ఓపెన్ ఏం అవసరం లేదు. దీన్ని క్లోజ్ చేసి ఇంకొక కలర్ వస్తుంది కదా, దాంతో స్టిచ్ చేసుకోవచ్చు. ఈ కలర్ని ఏమి ఓపెన్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. రౌండ్ కలర్ కింద ఈ కలర్ అనేది చాలా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఇలా సపరేట్ సపరేట్ కాకుండా ఒకే కాలర్ని ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఒకే పీస్తో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఒకసారి ఐ కార్డ్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ చెక్ చేసుకోండి. ఇప్పుడు కింది వైపున పీస్ని ఒక సింగిల్ పీస్ మీదే ఇలా మనము బకరం పీస్కి అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. పై వైపున రెండు పీసులు వేసి అటాచ్ చేసి స్టిచ్ చేసాం కదా, అలా కాకుండా కింది వైపుది ఒకే ఒక పీస్తోనే మనము అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది కింది వైపు షర్ట్కి అటాచ్ చేయాలి, అలాగే పై వైపున కాలర్ పీస్ కూడా అటాచ్ చేయాలి. కాబట్టి రెండు వైపులా క్లోజ్ చేయకూడదు, రెండు వైపులా ఓపెన్ అయి ఉండాలంటే మనము ఒక పీస్ని మాత్రమే ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది ఎంతైతే ఉందో అంత పీస్ని ఇంకొంచెం ఎక్కువ బ బకరం ఉండే విధంగా ఇంకొక ఎక్స్ట్రా పీస్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సెంటర్ లేక్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇంతకుముందు పై కాలర్ స్టిచ్ చేసాం కదా, దాన్ని కూడా ఇలా సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక చివర ఎక్కువ తక్కువ రాకుండా పై కాలర్ని కూడా ఇలా సెంటర్లోకి మార్కింగ్ చేసుకొని కింది కాలర్ని కూడా మనము ఒకవైపే కుట్టాం కదా, దాన్ని కూడా రెండు వైపులా ఇలా సెంటర్లోకి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ పీస్ కన్నా కొంచెం ఎక్స్ట్రా ఉండే విధంగా ఖర్చు కోసము ఎక్స్ట్రా ఉండే విధంగా చుట్టూరా కొంచెం ఖర్చు ఉండే విధంగా పీస్ని మనము ఇలా తీసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని అటాచ్ చేసుకోకూడదు. ఫస్ట్ బకరం పీస్ ఏదైతే ఉందో దాన్ని మనము కాలర్ పై కాలర్ ఉంది కదా, దాన్ని సెంటర్లోకి మార్కింగ్ చేసుకొని దాన్ని అటాచ్ చేసేయాలి. పై వైపు సెంటర్ పాయింట్, కింది వైపు సెంటర్ పాయింట్ ఈ విధంగా వచ్చే విధంగా స్టిచ్ చేసుకొని దాన్ని ఇలా రివర్స్లో పెట్టి మనము ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇలా ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, కొంచెం అటు ఇటు అయినా ఏం పర్వాలేదు, ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవచ్చు. అందుకే కొంచెం ఖర్చు ఎక్కువ విధ ఉండే విధంగా తీసుకొని బకరం పీస్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మనము ఈ విధంగా బకరం ఎలా ఉంటే అలా ఫోల్డింగ్ చేసుకొని రివర్స్లో ఇంకొక పీస్ని అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకొని దీన్ని వెనక పీస్ని ముందర పీస్ని సమానంగా ఎక్స్ట్రా పీస్ ఉన్నది ఆ పీస్ని ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసి తిరగేసుకుంటే కింది వైపు కాలర్ కూడా రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. అటువైపు ఒక పీసు ఇటువైపు ఒక పీసు వచ్చింది కదా, ఇప్పుడు రెండు కూడా పై కాలర్ని కవర్ చేసేస్తున్నాయి. ఇలా అటాచ్ చేసిన తర్వాత దీన్ని తిరగేసుకోవాలి. అటువైపు ఇటువైపు తిరిగేసుకొని ఇప్పుడు దీన్ని సెంటర్లోకి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి కాలర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈ విధంగా కాలర్ని కట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకే పీస్తో కూడా కట్ చేసి స్టిచ్ చేసే విధంగా one minute collar cutting stitching అని ఒక వీడియో పెడతాను. ఎండ్ స్క్రీన్లో కానీ ఐ కార్డ్లో కానీ, లేకపోతే uniform అని ఒక ప్లేలిస్ట్ ఉంటుంది నా ఛానల్లో, దాంట్లో అయినా చెక్ చేసుకోండి, మీకు తప్పకుండా దొరుకుతుంది. చాలా అంటే చాలా ఈజీగా బిగినర్స్ కోసం ఏ విధంగా బండ గుర్తులతో కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చో నా వీడియోల్లో చాలా ఈజీగా అర్థమవుతాయి. ఒకసారి నా ఛానల్లో వీడియోలన్నీ చూసేయండి. ఇప్పుడు నెక్ దగ్గర కూడా మనము సెంటర్లోకి మార్కింగ్ చేసుకొని కింద షర్ట్ పీస్కి సెంటర్ నుంచి కాలర్కి సెంటర్ వరకు వచ్చే విధంగా పెట్టుకున్న తర్వాత ఒక చివర నుంచి రెండవ చివర్లకి ఇలా బయట వైపు నుంచి కానీ లేక లోపల వైపు నుంచి కానీ పీస్ని, కాలర్ పీస్ని మనము అటాచ్ చేసుకోవచ్చు. ఎటు నుంచి అయినా ఒకే విధంగానే వస్తుంది. ఇలా ఒక చివర జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని తిరగేసుకొని ఇలా మనము రెండో చివర కూడా స్టిచ్ చేసుకుంటే మనకి కాలర్ అనేది పర్ఫెక్ట్గా ఏమాత్రం లూజ్ లేకుండా ఈజీగా కాలర్ అనేది, కాలర్ యూనిఫామ్ షర్ట్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే కాలర్ యూనిఫామ్ డ్రెస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా ఇంతవరకు నా వీడియో చూస్తుంటే తప్పకుండా నా వీడియో నచ్చే ఉంటుంది. ప్లీజ్ నా వీడియోని ఒకే ఒక లైక్ చేసి చివరిలో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం కాలర్ని స్టిచ్ చేసుకుంటే యూనిఫామ్ షర్టు స్టిచ్ చేయడం పూర్తి అయింది.